Hi friends, welcome back to our new vlog. ఇది వచ్చేసి అయితే కార్ కొన్న తర్వాత రోజు అనమాట. మనం ఇక్కడ చూస్తున్నట్టయితే కార్ కొన్న నెక్స్ట్ డే annavaram వెళ్ళామన్నమాట. ఫ్యామిలీ మొత్తం టూ కార్స్ బుక్ చేసుకొని, అంటే ఒక కొత్త కార్ ఇంకో కార్ బుక్ చేసామన్నమాట, అందులో పట్టలేదని. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇది వే టు annavaram. ఇక్కడ పామ్ పామాయిల్ తోటలు చాలా ఉన్నాయన్నమాట. మార్నింగ్ వెదర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే అది వే టు annavaram. ఇది వచ్చేసి ముందు మన కొత్త కారు వెళ్తుంటే వెనక వెళ్తున్నాం అనమాట, మీరు చూస్తున్నట్లు. సో చూస్తున్నారు కదా, మార్నింగ్ మార్నింగ్ ఆ వెదర్ అనేది అలా ఉంది. రోడ్ కూడా చాలా ఖాళీగా ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇది ఇది annavaram అనమాట. annavaramకి I mean Rajahmundry నుండి annavaramకి ఎయిటీ కిలోమీటర్స్ అనమాట. ఇది వచ్చేసి annavaram వెళ్ళే దగ్గర గుట్ట పైన అనమాట. ఇంతసేపు మనం చూసింది కింద అనమాట, ఇది వచ్చేసి గుట్ట పైన. సో మీరు చూస్తున్నట్టయితే కొన్ని ఆటోలు, కొంతమంది కార్లలో, కొంతమంది బస్సులలో రావడం జరిగింది. సో కొంతమంది ఏంటంటే అక్కడ నుండి వేరే ఊర్ల నుండి వచ్చే వాళ్ళు ఏంటంటే బస్సెస్లో రావడం వల్ల కింద ఇక్కడ బస్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో కింద ఒక బస్ స్టాండ్ అనేది ఉందన్నమాట, అక్కడ నుండి పైకి రావచ్చు. ఇది వచ్చేసి ఆ వే అనమాట మనం గుడి దగ్గరికి వెళ్ళడానికి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే చాలా వరకు కూడా చాలా రష్ ఉంది ఇక్కడ. ఆటోస్ కానీ పీపుల్ కానీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా వరకు పార్క్ చేసి ఉన్నాయి. సో అక్కడ ఇలా దిగాలన్నమాట కిందకి, కార్ పార్కింగ్ అనమాట. ఇలా పైకి వెళ్తే గుడి వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇది వ్యూ, ఇది వ్యూ చూడండి ఎంత బాగుందో కదా. కానీ ఇక్కడ మాత్రం చాలా రష్ ఉంది. రష్ అంటే చాలా అంటే చాలా కాదు, ఓకే రష్ ఉంది. సో ఇది వచ్చేసి అక్కడ వ్యూ అనమాట. ఇక్కడ వచ్చేసి పక్కన ఒక రివర్ ఉంది, ఆ రివర్ పేరు తెలీదు. సో ఈ రివర్ కూడా వ్యూ చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కార్లు కూడా వెళ్తున్నాయి. ఇవి కిందకి వెళ్ళడం అనమాట, ఇది కిందకి వెళ్ళే దారి. సో అక్కడ చూస్తున్నట్టే అక్కడ మన పార్క్ కార్ చేస్తుంది. ఈ వ్యూ చూడండి చాలా బాగుంది. నాకు ఇక్కడ ఈ వ్యూ చాలా బాగా నచ్చింది అనమాట. అక్కడ ఏంటంటే ఆ వ్యూ వ్యూ ఉండడం వల్ల మంచు అనేది అట్రాక్ట్ అయిపోయాయి అనమాట అక్కడ. సో మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి annavaram గుట్ట దగ్గర లోపలికి వెళ్ళే వేలు ఇదనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆటోస్ కానీ బస్సెస్ కానీ కార్స్ కానీ అన్నీ వస్తున్నాయి. కాకపోతే అక్కడ లోపలికి గుడి దగ్గరికి అయితే వెహికల్స్ అలౌ లేదు. అక్కడ మీరు చూసినట్టు గేట్ పెట్టారు. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. మనం చూసాం కదా అలా పైకి వస్తుంటే ఇది వచ్చేసి గుడి అనమాట. గుడి లోపలికి వే మీరు చూస్తున్నారు కదా, చాలా రష్ ఉంది. పక్కన టూ వీలర్స్ మాత్రమే వెళ్ళడానికి ఉందన్నమాట. సో టూ వీలర్స్ పక్కన అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రష్ అయితే బాగానే ఉంది. ఇక్కడ మేమంతా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట లోపలికి. అప్పుడే ఇది గుడి. ఇక్కడ వచ్చేసి మేమంతా ఫోటో దిగుతున్నాం.
ఇక్కడ షాప్స్ అన్నమాట పక్కన. చాలామంది అప్పుడే వస్తున్నారు టైం. మాకైతే one and one and half hour పట్టింది అక్కడికి వెళ్ళడానికి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా మంది అయితే వచ్చారు. ఇది వచ్చేసి అక్కడ పూల చెట్ల పూల షాపు. ఇది గుడి లోపలికి వెళ్తుంటే పక్కన దగ్గరలోనే ఉందన్నమాట మనకి షాప్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి కొన్ని పూలు అమ్ముతున్నారు పెట్టుకోవడానికి కానీ దేవుడి దగ్గర పెట్టడానికి కానీ. ఇదన్నమాట అక్కడ మనం పైకి వెళ్తుంటే దారి. ఇది చూస్తున్నారు సరౌండింగ్స్ కూడా ఇక్కడ అనమాట. అది పైన గోపురం అని సంథింగ్ ఏదో అంటారు కదా, అది అనమాట అది. ఇది ఇక్కడంతా జనాలు ఉన్నారు. అండ్ అది పక్కన సంథింగ్ క్యాంటీన్ లైక్ అనుకుంటా. ఇదైతే దర్శనానికి టికెట్స్ అన్నమాట. పూజకి కానీ దర్శనానికి కానీ టికెట్స్ ఇక్కడ తీసుకోవాలి. మనం గుళ్ళోకి ఎంటర్ అవుతుంటే రైట్ సైడ్ అనమాట, మన రైట్ సైడ్కి ఇది ఉంటుంది. సో ఇక్కడ అందరు తీసుకొని వెళ్ళిపోతున్నారు, అందుకే చాలా తక్కువ తక్కువ మంది ఉన్నారు, ఎక్కువ ఎవరు లేరు. సో ఇది వచ్చేసి దర్శనం టికెట్స్, సారీ పూజ టికెట్స్ సేమ్ అనమాట. ఇది కార్తీక మాసంలో కొన్ని పూజలు పెట్టారనమాట. పక్కన టెంట్స్ అవన్నీ వేశారు. సో అవన్నీ తీస్తున్నారనమాట కార్తీక మాసంది. ఇవి వచ్చేసి ఇది గుడి. ఇది అక్కడ టికెట్స్ తీసుకోవడానికి. ఇక్కడ మా డాడీ మా చెల్లి అనమాట. ఇదన్నమాట గుడి సరౌండింగ్స్. ఇది మొత్తం గుడి సరౌండింగ్స్. పోలీసు అంత సెక్యూరిటీ ఉందన్నమాట అక్కడ. ఇది వచ్చేసి పూజ వ్రతం దగ్గర అనమాట, మనము satyanarayana swamy vratam దగ్గర. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు అన్నీ మనకి ఇస్తారనమాట. ఇవ్వడం అంటే ఒక ఎల్లో కలర్ క్లాత్ అక్కడ ఆల్రెడీ మనకి ఒక చెంబు, అందులో నీళ్ళు తెచ్చేసుకొని ఉండాలన్నమాట. అక్కడ మనకు ఒక పూజారి ఉంటారు, ఒకరు ఇద్దరు. వాళ్ళు మనం ప్లేస్మెంట్స్ ప్లేస్మెంట్స్ ఇవ్వరు, ఉన్న ఖాళీ దగ్గర ఖాళీ ఉన్న దగ్గర కూర్చోవాలి. అక్కడ అవన్నీ వాళ్ళు మైక్లో చెప్తుంటే మనం చేయాలి. ఇక్కడ వచ్చేసి ఫొటోస్ దిగుతున్నాం అనమాట వ్రతం అయిపోయాక. ఇది వచ్చేసి అక్కడ బయటకు వచ్చాము అన్నవ్రతం, annavaram I mean వ్రతం అయ్యాక. ఇది దర్శనానికి వెళ్ళే రూట్ అనమాట. ఇప్పుడు పూజ వ్రతం అయిపోయాక దర్శనానికి వెళ్తాం కదా, అక్కడ తీసామన్నమాట. సో చాలా మంది వచ్చారు వ్రతం చేయించుకోవడానికి. చూడండి చాలా మంది ఉన్నారు. సో ఇది వచ్చేసి అక్కడే అన్నమాట. ఇక్కడ మనము దర్శనానికి దగ్గరికి వెళ్తుంటే దర్శనానికి మొబైల్స్ అలౌ లేదనుకుంటా. సో ఇది వచ్చేసి అక్కడ దర్శనానికి వెళ్ళే ముందు ఇదంతా సరౌండింగ్స్, ప్రసాదం తీసుకునే దగ్గర అనమాట. కాదనుకుంటా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం రిటర్న్ అవుతున్నాం, బ్యాక్ బ్యాక్ రిటర్న్ అవుతున్నాము. సో రిటర్న్ అయ్యే దగ్గర చూసాం కదా, మనము గుళ్ళోకి ఎంటర్ అవుతుంటే మన లెఫ్ట్ సైడ్ కిందకు వచ్చేయాలి, రైట్ సైడ్ నుండి పైకి రావాలి. సో ఇక్కడ వచ్చేసి అది మన న్యూ కారు. ఇక్కడ ఇవన్నీ ఫొటోస్ దిగాము. సో అన్నీ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.